Navata TV ప్రేక్షకులకు శుభాభినందనలు. మా యొక్క navata tv సమర్పించు ఉగాది పంచాంగ శ్రవణము మా యొక్క పంతులు గారు చెప్పబోతున్నారు. ఈ సంవత్సరము 2025 ఇంగ్లీష్ సంవత్సరము, తెలుగు సంవత్సరం ఏదైతే ఉందో విశ్వావసు సంవత్సరం, తెలుగు క్యాలెండర్, తెలుగు నెల ప్రారంభమవుతుంది ఉగాది, ఈ రోజు ఉగాది నుంచి. కాబట్టి ఈ యొక్క ఉగాది నుంచి ఎవరెవరి జాతక చక్రాల ప్రకారంగా ఎవరి జాతకాలు ఏ విధంగా ఉంటాయి, raasipalaalu ఏ విధంగా ఉంటాయని మా పంతులు గారు చెప్పబోతున్నారు. వారిని మనం శ్రద్ధగా ఆలకిద్దాము. మన యొక్క రాశి ఫలాలను తెలుసుకుందాము. విశ్వావసు సంవత్సరము ఈ యొక్క సంవత్సరం
ఈ ఫలితాలన్నీ ఏ విధంగా ఉన్నాయో శ్రద్ధగా విందాము. ఈ యొక్క పంచాంగ శ్రవణం వింటే పుణ్యం లభిస్తుంది అని కూడా ఒక నానుడి. కాబట్టి పంతులు గారి కార్యక్రమాన్ని
పంచాంగ శ్రవణాన్ని మనము ఆలకిద్దాము.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. Navata tv ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు మరియు నమస్కారములు. ఈ విశ్వావసు నామ సంవత్సరం అనేది ఎలా వచ్చిందో మీకు వివరంగా తెలియజేస్తాను. ఈ విశ్వావసు నామ సంవత్సరం అనేది మనకున్న 60 సంవత్సరాల్లో ఒక సంవత్సరం యొక్క పేరు. గత సంవత్సరం మనకు క్రోధి సంవత్సరం అని ఎలా చెప్పుకున్నామో ఈ విశ్వావసు నామ సంవత్సరం కూడా అలాంటిదే. అయితే ఈ సంవత్సరం అనేది ఎలా వచ్చిందనేది మీకు ముందుగా తెలియజేయాలి. నారద మహర్షి ఆయనకున్న 60 గురు సంతానంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టారు. అయితే ఆయన తన కుమారుల పేర్లు శాశ్వతంగా చిరకాలం ఈ సృష్టి ఉన్నంత వరకు ఉండాలనే ఆశతో ఆయన ఏం చేశారంటే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఒక వరం కావాలి అన్నారు. అప్పుడు మహావిష్ణువు, సరే చెప్పండి మీ నారదముని, మీకేం కావాలో వరం కోరుకోండి అంటాడు. అప్పుడు నారదుడు, అయ్యా నాకు 60 సంతానం ఉన్నారు, నా పిల్లల పేర్లు సృష్టి ఉన్నంత వరకు ప్రతి ఒక్కళ్ళు స్మరించుకునేటట్లు చేయాలి అనేది నా ఆశ. దానికి మీరు వరమిస్తే నా పిల్లల పేర్లు ఈ సృష్టి ఉన్నంత వరకు అందరూ స్మరించుకుంటారు అని చెప్పేసి అంటారు. దానికి శ్రీ మహావిష్ణువు, సరే నారదముని, మీ కోరిక నేను తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పేసి ఆయన అడిగినట్టుగానే ఆయనకు వరం ప్రసాదిస్తారు. అందులో భాగంగానే ఈ సంవత్సరాలు ప్రభవ, విభవ, ప్రమోద, శుభ ఇలా 60 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో 60 మంది పిల్లల పేర్లు ఆయన పెట్టిన విధంగా 60 సంవత్సరాలు ఉంటున్నాయి. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం మనం ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటున్నాము. 60 సంవత్సరాలు కాగానే మరలా మొదటి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇది ఈ సంవత్సరాల యొక్క చరిత్ర. ఈ విశ్వావసు నామ సంవత్సరం అనేది నారదుని యొక్క 39వ సంతానం పేరు. అయితే ఈ మనకు సంవత్సరాలు ఏ విధంగా వచ్చాయో మీకు తెలియజేశాను. మనకు ఇప్పుడున్న 4 యుగాల్లో ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగం యొక్క ఆయుష్ అంటే ఎంత ఉంటుందంటే రమారమి 48,000 సంవత్సరాలు ఉందని చెప్పేసి తెలుస్తుంది. ఈ 48,000 సంవత్సరాల్లో ఇప్పటికీ 5,120 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ 5,120 సంవత్సరాలు గడిచిపోతే ప్రస్తుతం మనం ఎలా ఉన్నాము? ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము, చూడరాని సంఘటనలు చూస్తున్నాము. అవినీతి, ఆకలి చావులు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఈ 5,000 సంవత్సరాలకే మనం భరించలేకపోతే 43,000 సంవత్సరాలు ఇంకా ఎంతకాలం భరిస్తాము, ఎంతని భరిస్తాము అనేది ఒకసారి ఆలోచిస్తే నిజంగా భయం వేస్తుంది. సరే, జరగబోయే దాన్ని మనం ఎటు ఏమి చేయలేం కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. అయితే ఈ మన విశ్వావసునామ సంవత్సరంలో మనకు ఇప్పుడు నవనాయకుల జాతకాలు, raasi phalaalu ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ raasi phalaalu గురించి మనము తెలుసుకునే ముందు అసలు panchangam అంటే ఏమిటి? panchangam అంటే పంచ అంటే 5, అంగములు అంటే తిథి, నక్షత్రం, వారం, యోగం, కరణం, వీటిని panchangam అంటారు. ఇక మనం ఈ నవ నాయకుల ఫలితాల గురించి చూసుకుంటే అవి ఎలా ఉన్నాయని మీకు చెప్తాను. ఇప్పుడు ఈ విశ్వావసు నామ సంవత్సర ఫలం ఎలా ఉంటుందనేది మీకు సూక్ష్మంగా చెప్తాను. ఈ సంవత్సరం సస్యములు, ధరలు, వర్షములు మధ్యమములు అంటే ప్రజలు చోర్లతో పీడింపబడతారు, దొంగతనమునకు గురవుట జరుగును, ప్రజల ఆరోగ్య విషయములు సామాన్యంగా ఉండును, అధికారులు ధనము ఖర్చు చేయుటకు వెనకాడుదురు, అలాగే పాలకులు లోభత్వము చూపెదరు, వర్షములు తక్కువగా ఉండును, రోగములు ప్రబలును, ఆహార ధాన్యముల ధరలు పెరుగును. ఇది సూక్ష్మంగా మీకు ఈ నవనాయకుల ఫలాల్లో రాజు రవిగా, మంత్రి చంద్రుడిగా, సేనాధిపతి రవిగా, హర్షాధిపతి రవిగా, మేఘాధిపతి రవిగా, పూర్వ సస్యాధిపతి గురుడిగా, అపర సస్యాధిపతి కుజుడిగా, రసాధిపతి శనిగా, నీరసాధిపతి బుధుడుగా ఉంటారు. అయితే ఈ రాజు రవిగా ఉన్న సందర్భంలో పాలకులకు పరస్పర విరోధము, అల్పవృష్టి, ప్రజలకు ప్రభువుల వలన శస్త్రముల వలన భయము, అగ్నిబాధలు ఉండును. పశువులు పాలను తక్కువగా ఇస్తాయి, పాల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది, పాడి పంటలు తక్కువ, ప్రజలకు దుర్మార్గుల వలన ఇబ్బందులు కూడా కలుగును, చోరాగ్ని రోగ బాధలు ఉండును, కొన్ని దేశముల యందు అధికార మార్పిడి కూడా జరుగును. అలాగే రాజకీయ పరివర్తనము, రాజకీయ కల్లోలములు జరుగును. గోధుమలు, ధాన్యము, మిర్చి, మిరియాలు, కందులు, వేరుశనగ, ఇంగువ, కొబ్బరికాయలు, కట్టెలు, కలప, పగడములు, కెంపులు, నూలు వస్త్రములు, మామిడి పండ్లు, వక్కలు, గుర్రములు, ఎర్రని పదార్థములు, గులాబీ రంగు, తెల్లని రంగులకు విద్యుత్ ఉత్పత్తి సంబంధ వస్తువులకు ఆవాలు, చర్మములు, రసాయనపు ఎరువులు, పశువుల ధరలు పెరుగును. అలాగే మంత్రి చంద్రుడుగా ఉన్నప్పుడు చంద్రుడు మంత్రి అగుట వలన ప్రజాభ్యుదయము, రాజకీయాభ్యుదయము, రాజులకు అభివృద్ధి సువృష్టి యుండును. పంటలు బావుగా ఫలించును. ఆహార ధాన్యముల కొరత తీరును. పశువులకు ధరలు పెరుగును. పాడి పంటల సమృద్ధి ఉండును. కిరోసిన్, పెట్రోల్ ధరలు తగ్గును. నూనె గింజలు, వెన్న, నెయ్యి, పంచదార, వెండి, బంగారం వంటి వస్తువుల ధరలు హెచ్చుగా నిలబడి ఉండును. ద్విజులు ధర్మ కార్యక్రమములు చేయుదురు. అలాగే సేనాధిపతి రవిగా ఉన్నప్పుడు రాజులకు అన్యోన్య యుద్ధములు అనగా ప్రపంచ దేశములందు అన్యోన్య యుద్ధములు ఉండును. మేఘములు వాయుపూరితములై స్వల్ప వృష్టిని ఇచ్చును. ఎర్రని ధాన్యములు ఎర్రని భూములుగా బాగుగా ఫలించును. అలాగే ఇప్పుడు మనకు అర్హాధిపతి రవిగా ఉంటే వర్షములు తక్కువ, ధరలు హెచ్చు, ప్రజలకు ఆకలి బాధలు, యుద్ధ భయము, గూండాల వల భయము, రాజకీయ ఒడిదుడుకులు, ఎర్రధాన్యములకు వృద్ధి కలుగును. వెండి బంగారముల ధరలు హెచ్చుగా ఉండును. వేరుశనగ, కొబ్బరి నూనెలు, మిర్చి, మిరియాలు, వక్కలు, ఎర్రని రంగులు, నూలు వస్త్రములు, ఎర్రని ధాన్యములు, గులాబీ రంగులు మొదలైనవి ధరలు బాగా హెచ్చును. రాజకీయ పరివర్తన పరిస్థితులు కూడా ఉండును. ఇక మేఘాధిపతి రవిగా ఉంటే ఖండవృష్టి, పంటలు తక్కువ, ఎర్రని భూములు, ఎర్రని ధాన్యము బాగుగా ఫలించును. ప్రజలు భయభ్రాంతులకు గురి అగుదురు. పూర్వ సస్యాధిపతి గురుడుగా ఉంటే గురుడు పూర్వ సస్యాధిపతి అగుట వలన పచ్చని భూములు, పచ్చని ధాన్యములు బాగుగా ఫలించును. యవలు, గోధుమలు, శనగలు, పచ్చజొన్నలు, పెసలు, ఉలవలు బాగుగా ఫలించును. ప్రత్తి, చర్మము, వెండి, బంగారము, వేరుశనగ పప్పు, తగరం, రబ్బరు బ్యాంకు, వ్యాపార వాటాలు, వస్త్రముల ధరలు తగ్గును. అపర సస్యాధిపతి కుజుడుగా ఉంటే ముల్లుగల ధాన్యములు, కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు ఫలించును. చెరకు, బెల్లం, పంచదార, నెయ్యి, నూనె గింజలు, నూనెలు, వేరుశనగ, ఆముదం ధరలు పెరుగును. అపరధాన్యములకు మంచి ధరలుండును. రసాధిపతి శనిగా ఉన్నప్పుడు నువ్వులు, మినుములు, ఉలవలు మొదలగు నల్లని ధాన్యములు నల్లని భూమిను ఫలించును. నీరసాధిపతి బుధుడుగా ఉంటే చిత్రవస్త్రములు, అద్దకం వస్త్రములు, శంఖములు, చందనం, సుగంధ ద్రవ్యముల ధరలు కొంత తగ్గి నిలబడి ఉండును.
ఇది మన ఈ రాజాది నవనాయకుల ఫలాల యొక్క విషయాలు. ఇప్పుడు మనము రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనకు రాశి ఫలాలు అంటే మనకు 12 రాసులు ఉన్నాయి. ఆ రాసులు ఒక్కొక్క రాశిలో ఎలా ఉంటుందనేది మనము విడివిడిగా చూద్దాం. ముందుగా మేషరాశిలో అశ్వని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృతిక 1వ పాదము ఈ మేషరాశిలో ఉంటున్నాయి. ఈ మేషరాశి ఎలా ఉంటుందంటే ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి మూడవ స్థానమైన మిథున రాశి యందు మరియు శని సంవత్సరమంతా వ్యయస్థానమందు లోహమూర్తులుగాను ధననాశ కలుగుజేయుట, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితములిచ్చేవారుగాను ఉందురు. వీరు చురుకైన స్వభావం కలిగి సమాజం మరియు ప్రభుత్వం నుండి ప్రయోజనం పొందుట, సంపద వృద్ధి, శీతల పానీయ వ్యాపారులకు అధిక లాభాలు కలుగుతాయి. అంటే మనకు కూల్ డ్రింక్స్ బిజినెస్ చేసేవారికి మంచి లాభాలు వస్తాయనేది మనకు ఈ మేషరాశిలో తెలియజేస్తుంది. ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ఉద్యోగులకు పదోన్నతి, వ్యాపారస్తులకు గణనీయమైన పెరుగుదల, విద్యార్థులు పురోగతి, కుటుంబ జీవితం ఆనందకరం. విద్యార్థుల పురోగతి అంటే వాళ్ళు చదువులో కొంచెం చురుగ్గా ఉండడం, వాళ్ళకు ఉద్యోగాలు రావడం అనేవి ఇక్కడ తెలియజేస్తున్నారు. అలాగే వీరికి సంవత్సరారంభం నుండి ఏలిన నాటి శని ప్రారంభం, క్రమశిక్షణ లోపం వల్ల ధన విషయాలలో ప్రతికూల పరిస్థితులు, ఖర్చులపై నియంత్రణ అవసరం. ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండాలనేది హెచ్చరిస్తున్నారు ఈ రాశుల వారికి. మిథున రాశిలో గురు సంచారం వలన సోమరితనం పెరిగి ప్రతి పనిని వాయిదా వేయుట, పనిచేసే చోట అధికారుల ఆగ్రహానికి గురి అవుట జరుగుతుంది. అయితే ధార్మిక విషయాలలో చురుగ్గా పాల్గొనుట, స్నేహితులు తోబుట్టువుల సహకారం ఉంటుందనేది మన మేషరాశి వారికి తెలియజేస్తున్నారు. రాహు సంచారం వలన శుభ సూచనలు, ఆకస్మిక ధనలాభములు జరుగును. దీర్ఘకాల సమస్యలు తీరుట, ప్రణాళికలు సజావుగా ముందుకు సాగుట, ఆర్థిక పరిస్థితి మెరుగుపడట, స్నేహితుల మన్ననలు, కొత్త వ్యక్తులను కలియుట, కుటుంబ జీవితం కంటే మీ సామాజిక జీవితానికే ఎక్కువ శ్రద్ధ ఇస్తారు. ఇది మన మేషరాశి ఫలితాలు. అలాగే వృషభ రాశి చూస్తే ఇందులో కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఈ వృషభ రాశిలో ఉన్నాయి. ఈ వృషభ రాశిలో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి ద్వితీయ స్థానమైన మిథున రాశి యందు తామ్రమూర్తి సామాన్య ఫలితములను, శని సంవత్సరమంతా ఏకాదశ స్థానమందు సువర్ణమూర్తిగాను సర్వసౌఖ్యములు కలుగజేయనట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా దశమ చతుర్థ స్థానములందు రజితమూర్తులుగాను సౌకర్యమగు ఫలితములు ఇచ్చేవారుగాను సంచరించును. వృషభ రాశి వారికి అష్టమ మరియు ఏకాదశ స్థానాధిపతి గురుడు కుటుంబ స్థానమైన మిథునంలో సంచార చేత న్యాయపరమైన అంశాలలో విజయం పొందడం, అప్పులు తీరడం, వ్యాధి నిర్మూలన అయ్యి స్వస్థత చేకూరటం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి శని భాగ్య రాజ్యాధిపతి ప్రస్తుతం ఏకాదశ స్థానమందు సంచారం అనుకూలంగా ఉంది. వృత్తులలో విజయాలు మరియు ఆర్థిక వృద్ధి కలగడం, వాణిజ్యపరమైన సంఘాల్లో ఆధిపత్యం రావడం, వృత్తి వ్యాపారాల్లో మీకంటే పెద్దవారిని గౌరవించుకుంటూ దూర ప్రయాణాలు చేస్తూ అందరి మీద పట్టుగా వ్యాపారాలు చేస్తారు. ఇక మిథున రాశి వారికి మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు ఈ మిథున రాశిలో ఉంటాయి. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి జన్మరాశి యందు సువర్ణమూర్తిగాను, శని సంవత్సరమంతా దశమ స్థానమందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితములు ఇచ్చుతున్నట్లు, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా భాగ్య తృతీయ స్థానములందు లోహమూర్తులుగాను సామాన్య ఫలితములు ఇచ్చేవారుగాను సంచరించును. ఇక జన్మరాశిలో గురుడు సంచరించడం వల్ల ముఖవర్చస్సు పెరిగి ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. వీరి వైవాహిక జీవితం ఆనందమయంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశము ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కర్కాటక రాశి ఫలితం చూస్తే పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదం, అశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉంటుంది. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి వ్యయస్థానమైన మిథున రాశి యందు రజితమూర్తిగాను, శని సంవత్సరమంతా భాగ్యస్థానముందు రజితమూర్తులుగాను సౌభాగ్యకరమగు ఫలితాలు ఇచ్చినట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా అష్టమ ద్వితీయ స్థానములందు తామ్రమూర్తులుగాను సామాన్య సౌఖ్యములను ఇచ్చువారుగాను సంచరించరు. వీరికి అన్ని రంగాల్లోనూ విజయము, ఆదాయము, కొత్త ఉద్యోగము, ఆన్లైన్ వ్యాపారానికి మేలు కలుగును. విద్యార్థులు సవాళ్లను అధిగమిస్తారు. అందరి మన్ననలు, ప్రేమ సంబంధాలు దృఢపడి బలపడతారు. ఇక గృహ విషయాలలో సంతోషం, మీ అత్తమామల నుండి శుభవార్తలు. అక్టోబర్లో బృహస్పతి కర్ణాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు మీకు విద్య, ధనం, సంతానం, వైవాహిక జీవితం, వ్యాపారం, అదృష్టం, ముఖవర్చస్సు, దైవ బ్రాహ్మణి భక్తి దాన ధర్మాలు సౌఖ్యం వంటి మరిన్ని సత్ఫలితాలు ఇందులో కనిపిస్తాయి. డిసెంబర్లో చలికి తట్టుకోలేకపోవడం వల్ల గొంతు నొప్పి, స్వల్ప ఆరోగ్య సమస్యలు, ఖర్చులు కలుగుతాయి. ఈ రాశి జాతకులకు రాహు సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అష్టమ రాహువు ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. రాహు అష్టమ రాశిలో సంచారం వలన ఊహించని ధనలాభములు, అకస్మాత్తుగా కొంత వారసత్వ ఆస్తిని కూడా పొందుతారు. సింహరాశిలో మఖ 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం ఇందులో ఉన్నాయి. ఇక సింహరాశిలో ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి ఏకాదశ స్థానమైన మిథున రాశి యందు లోహమూర్తిగా ధనవ్యయమును, శని సంవత్సరమంతా అష్టామ స్థానమందు లోహమూర్తులుగాను ధననాశనము కలుగుజేయనట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా సప్తమ జన్మస్థానములందు సువర్ణమూర్తులుగాను సర్వ సౌకర్యమగు ఫలితములిచ్చువారుగాను సంచరించును. అనేక మార్గాలలో ఆదాయం చేకూరుతుంది. మీ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది మరియు మీరు మానసికంగా బలంగా ఉంటారు. ఇక శని అష్టమ రాశి సంచార ప్రభావం ఎలా ఉంటుందంటే వ్యవహార ప్రతిబంధకాలు కలగవచ్చు. రుణాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. కోర్టు విషయాల కోసం అధిక ధనం వెచ్చించాల్సి వస్తుంది. ఉద్యోగస్తులు పనిచేసే చోట అధిక ఒత్తిడి, సంయమనం పాటిస్తూ స్వయం నియంత్రణను పాటిస్తే సమస్యలను అధిగమిస్తారు. వివాహం మరియు వ్యాపార భాగస్వామ్యాల విషయంలో ముందంజ వేస్తారు. సింహరాశి వారికి రాహు సంచారం 2025 సప్తమ స్థానంలో జరగబోతుంది. కన్యా రాశి ఎలా ఉంటుందంటే కన్యా రాశిలో ఉత్తర 2 3 4 పాదములు, హస్త 1 2 3 4 పాదములు, చిత్త 1 2 పాదాల్లో ఉంటాయి. కన్యారాశి ఫలితాలు: ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి దశమ స్థానమైన మిథున రాశి యందు మరియు శని సంవత్సరమంతా సప్తమ స్థానమందు తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితములు కలుగుజేయనట్లుగాను, రాహుకేతవులు వరుసగా 18 నుండి మే 18 నుండి సంవత్సరమంతా షష్ఠ వ్యయస్థానములందు రజితమూర్తులుగాను సౌకర్యపరమగు ఫలితములిచ్చువారుగాను సంచరించును. ఇక ఈ రాశిలోని అధికంగా నిపుణులకు బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగం వారికి, షేర్ మార్కెట్టు, వడ్డీ వ్యాపారులకు సంవత్సరం పొడుగునా అధిక ఆదాయం వస్తుంది.
బ్యాంకు నుండి రుణం తీసుకొని ఇల్లు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానం, వివాహం గురించి మనోచింతన కూడా ఉంటుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు, విదేశీ వాణిజ్యానికి కూడా ఇది మంచి సమయం. తులారాశి ఫలితం చూస్తే చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3, 4 పాదములు ఈ తులారాశిలో ఉన్నాయి. తులారాశి ఇందులో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఇక ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి భాగ్యస్థానమైన మిథున రాశి రజితమూర్తిగాను మరియు శని సంవత్సరం అంతా షష్ఠ స్థానమందు సువర్ణమూర్తిగాను అద్భుత ఫలితములను కలుగజేయనట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి పంచమ ఏకాదశి స్థానములందు సంవత్సరమంతా లోహమూర్తులుగాను సామాన్య ఫలితములను ఇచ్చును. సానుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి స్వభావంలో సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఆదాయానికి సంబంధించి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారి కృషికి తగిన గౌరవం కూడా లభిస్తుంది. సంవత్సరారంభం నుండి శని సంచారం అనుకూలమైనదిగా భావిస్తారు. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులైతే ఎన్నికల్లో విజయం సాధిస్తారని చెప్తున్నారు. ప్రత్యర్థుల వ్యూహాలను చిత్తు చేస్తారు. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననలను పొందుతారు. వీరు విద్యలో బాగా రాణించగలుగుతారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. కానీ బెట్టింగ్, జూదం, లాటరీ వంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి ఫలితాలు. ఇందులో విశాఖ 4 పాదాలు, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు ఉంటుంది. ఈ వృశ్చిక రాశి ఫలితాల్లో ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి అష్టమ స్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగా పుష్కలమైన ఆయురార్థము, ఆరోగ్యము, ఉన్నత ఆలోచనలతో ఉత్తమ ఆశయములు నెరవేరినట్లు ఫలితములు ఉంటాయి. శని సంవత్సరమంతా పంచమ స్థానమందు రజితమూర్తిగాను సౌభాగ్యకరంగా ఉండేటట్లు గత సంవత్సరంలో అనుభవించిన ఆటుపోట్లు తొలగినట్లు, జీవితాశయ సిద్ధి కలుగునట్లు, సత్ఫలాలను ఇచ్చినట్లు కూడా ఈ వృశ్చిక రాశి ఫలితాలు ఉంటాయి. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరం అంతా చతుర్థ దశమ స్థానములందు తామ్రమూర్తిగా ఈ సమయానికి ఉద్యోగం స్వల్ప ప్రయత్నంతో పొందుట లేక ఒక ఉద్యోగంలో స్థానభ్రంశం వచ్చి తదుపరి ప్రయత్నంలో కృతకృత్యులవుతా జరుగును. ఆయుర్వృద్ధి అవుతుంది. జీవనంలో పరిపక్వత వస్తుంది. ప్రతి విషయాన్ని లోతైన విశ్లేషణతో అధ్యయనం చేస్తారు. మంచి ఆలోచనలు కలిగి మంచితనాన్ని పెంపొందింపజేస్తారు. మీ విషయ పరిజ్ఞానం ఉపయోగించి సమస్యలను సులభంగా పరిష్కరించగలుగుతారు. ఇక ధనురాశి విషయానికి వస్తే మూల 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉంటుంది.
ఇక ఆదాయం 5, వ్యయం 5, రామపూజ్యం 1, అవమానం 5. వీరికి గురుడు మే 15 నుండి సప్తమ స్థానమైన మిథున రాశి యందు మరియు శని సంవత్సరం అంతా అర్ధాష్టమ స్థానమందు లోహమూర్తులుగాను ధననాశనము కలుగు చేయునట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరం అంతా తృతీయ భాగ్యస్థానములందు రజితమూర్తులుగాను ప్రణాళికలతో కార్యసాధన సౌభాగ్యకరమగు ఫలితములు నూతనమైన ఆలోచనలతో అధికారం వచ్చినట్లుగాను ఫలితములు ఇచ్చును. ఔషధ వ్యాపారులకు ప్రోత్సాహకర కాలం. పరిశోధన రంగం సంబంధ వ్యక్తులు నూతన విషయములను ఆవిష్కరించి ప్రభుత్వ మన్ననలు పొందుతారు. ఇక ఈ రాశి వారు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతుంటే చతుర్థ స్థానంలో శని సంచారం ఆనందదాయకమవుతుంది. లేకపోతే మత్తుమందులు, జూదములు, బెట్టింగులు వంటి అసాంఘిక అనైతిక వ్యాపారాల్లో పట్టుపడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మీరు స్నేహితులతో సమయం గడపడానికి ఇష్టపడతారు మరియు కుటుంబ మీ వ్యక్తిగత సంబంధాల కంటే స్నేహితులకే ఎక్కువ సహాయం చేస్తారు. డబ్బును కూడా ఖర్చు చేస్తారు. ఇక మకర రాశి ఫలితాలు చూస్తే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉంటారు. ఇక మకర రాశిలో ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి షష్ఠ స్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగాను చక్కని స్వస్థతను, స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని, శత్రుజయాన్ని కలిగిస్తుంది. మరియు శని సంవత్సరమంతా తృతీయ స్థానమందు తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితములను కలుగజేయును. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా ధన అష్టమ స్థానములందు సువర్ణమూర్తిగా సౌభాగ్యకరమగు ఫలితములను ఇచ్చును. వివేకవంతులు మరియు ఉదార స్వభావులుగా మార్పు చెందుతారు. జనాదరణ పొంది గంభీరమైన వారుగా మిమ్ములను అందరూ ఇష్టపడతారు. శత్రువులపై జయకేతనం ఎగురవేస్తారు. కుటుంబం వృద్ధి చెందుతుంది. తృతీయ స్థానమందలి శని సంచారం అత్యంత సానుకూల ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం పొడవునా ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఉద్యోగ విషయంలో బదిలీలు తప్పవు కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఉంటుంది. కుంభరాశిలో ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే 19 నుండి పంచమ స్థానమందు తామ్రమూర్తి సామాన్య ఫలములను మరియు శని సంవత్సరమంతా ధనస్థానమందు సువర్ణమూర్తిగాను సర్వశుభాలను కలుగజేస్తారు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా జన్మ సప్తమ స్థానములందు లోహమూర్తులుగాను, అపరిష్కృత సమస్యలు, వ్యవహార సంబంధం అయినవి ప్రతిబంధకాలుగాను కలుగుటకు సామాన్య ఫలితాలు ఇస్తాయి. ఈ రాశి వారు గతం కంటే భిన్నంగా నూతన వరవడిని కలిగి ఆదాయ మార్గాలను పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తారు. ఉద్యోగం ఆశించే వారికి నచ్చిన ఉద్యోగం వస్తుంది. విద్యార్థులు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో సంబంధాలు దృఢంగా ఉంటాయి. సంతానానికి అనుకూలమైన సమయం. ఇక ఈ సంవత్సరంలో ధనమును ఎలా సంపాదించాలో అనుభవపూర్వకంగా తెలుసుకొని సంపాదించుట, బహు పరిశ్రమలు చేసి సంపదను కూడబెట్టడంలో విజయం సాధిస్తారు. ఇతర దేశముల ద్వారా, బహుళజాతి సంస్థల ద్వారా, విదేశీ వ్యాపారాల ద్వారా ఇబ్బడి ముమ్మడిగా ధనం కూడబెడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాల వల్ల లాభపడతారు. జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయని చెప్పేసి ఈ కుంభరాశిలో మనకు శాస్త్రం చెబుతుంది. ఇక ఆఖరిదైన మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రంలో 1 2 3 4 పాదాలు ఈ మీనరాశిలో ఉన్నాయి. ఈ మీనరాశిలో ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా ఉంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి అష్టామదశ స్థానమందు రజితమూర్తి పంతంచే నూతన గృహ నిర్మాణములు చేయువారుగాను, ఉన్నత విద్యలలో రాణించినట్లుగాను, శని సంవత్సరమంతా జన్మరాశి యందు సువర్ణమూర్తి పంతముచే విచక్షణాధికారములు గల ఉన్నత ఉద్యోగము, సర్వ సౌఖ్యములు పొందినట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా వ్యయ షష్ఠ స్థానములందు సువర్ణమూర్తులుగాను ఉత్తమ ఫలితములను ఇచ్చును. ఈ సంవత్సర ఆరంభంలో వీరు ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతారు. మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తుంది. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నను క్రమశిక్షణ, నియంత్రణ, సచ్చీలతలను ఆచరించడం వల్ల సత్ఫలితాలను పొందుతారు. ఆధ్యాత్మికంగా ఎదుగుదల, దైవబలం, ఎంతటి కష్టతరమైన పనైనా సాధించగలుగుతారు. కార్యసాధనకు వీళ్ళు సిద్ధి అవుతారు. అలాగే సోమరితనం, పనులు వాయిదా వేయటం, నిర్లిప్తత కలగడానికి అవకాశం కూడా లేకపోలేదు. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. వారితో మీ సంబంధం అంతంత మాత్రంగానే ఉంటుంది. నూతన వ్యాపారులకు ఇది మంచి సమయం. కొత్త వ్యక్తులతో వ్యాపార సంబంధాలు ఏర్పరచుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభం చేకూరుతుంది. విన్నారు కదా ఈ విశ్వావసు నామ సంవత్సర తెలుగు సంవత్సరం యొక్క ద్వాదశ రాశి ఫలితాలు. అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కొందరికి కొంత ప్రతికూలతలు కూడా ఉన్నాయి. వాళ్ళు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే వీటి నుండి మీరు గట్టెక్కడానికి అవకాశం ఉంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని చెప్పేసి నేను మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరొక్కసారి navata tv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
పంతులు గారికి మా యొక్క చిరు సంభావన.